అందరికీ నమస్కారం. టుడే రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలో శుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరియు ఈ రోజు స్త్రీ పగబట్టి శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మాత్రం మీ అదృష్టం వల్ల తప్పించుకోగలుగుతారు. సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు నడుస్తారు. భాగస్వామి అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదలే అవకాశాలు ఉన్నాయి. పోస్ట్ ప్రతిష్టా ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అన్ని విధాలుగా మేలు కలుగుతుంది. మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. విద్యార్థిని విద్యార్థులు పరీక్షల కోసం ప్రిపేర్ అవుతూ ఉంటారు. హార్డ్ సబ్జెక్టుల గురించి ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. దాంతోపాటు గురువుల ఆశీర్వాదం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. బంధువులతోటి కూడా విభేదాలు రాకుండా చూసుకోవాలి. వివాహం కాని వారికి మరి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. కొంత పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కూడా సన్నిహితంగా ఉండటం అనేది జరుగుతుంది. అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈ రోజు విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. మరి పనిచేసే విధానాన్ని మార్చండి, ప్రయోజనకరంగా ఉంటుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈ రోజు కుటుంబానికి తగిన సమయం ఇవ్వాలి. భార్య భర్తల మధ్య విభేదాలు అనేవి రాకుండా చూసుకోవాలి. ఒకవేళ ఉన్నట్లయితే వాటిని తొలగించుకోవడానికి ప్రయత్నాలు అన్ని విధాలుగా చేయాలి. ఈ రోజు రాశులు ఆసక్తిగా పనులు చేయడం అనేది సాధ్యమవుతుంది. జాగ్రత్తలుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు ఉన్నటువంటి ఆటంకాలను తొలగించుకోవాలి. అన్ని రంగాల వారికి అయితే చేపట్టే పనిలో శ్రమ అనేది పెరుగుతుంది. మరి ఈరోజు పట్టుదలతోటి ప్రతికూల పరిస్థితులను అధిగమించగలుగుతారు. ఆర్థిక పరిస్థితి సామాన్యంగానే ఉంటుంది. ఎవరితోనూ గొడవలకు దిగవద్దు. బంధువుల ప్రవర్తన మనస్తాపం కలిగిస్తుంది. ఆరోగ్యం బాగుపడటానికి విష్ణు సహస్రనామ పారాయణము చేయటం అనేది చాలా ఉత్తమము. అనారోగ్య సమస్యలు అనేవి తొలగించబడతాయి. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. ఆటంకాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగించబడతాయి. పనిచేసే విధానాన్ని మార్చడం కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. విదేశాలలో పనిచేయాలని కలలు కనే వారికైతే తొందరగానే కల నెరవేరబోతుంది. విదేశీ యానానికి సంబంధించిన శుభవార్త ఖచ్చితంగా వింటారు. సంపద క్రమంగా పెరుగుతుంది. ప్రయాణాలు మీరు చేసినట్లయితే గనక మీరు 11 నల్ల మిరియాలను మీ వెంట ప్రయాణంలో ఒక నలుపు రంగు వస్త్రంలో చుట్టి మీరు తీసుకుని వెళ్ళాలి.
మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగించబడతాయి. మీరు ఈరోజు మరి ఉద్యోగంలో ఉన్నటువంటి చెడు పరిస్థితుల నుండి కూడా బయటకు రాగలుగుతారు. అయితే కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఇక కుటుంబ సభ్యులతోటి సహనంగా ఉంటేనే మంచిది. బంధాలను బలపడతాయి. మరి ప్రేమికులకు శుభదినము. ప్రేమ వివాహం మరి సఫలీకృతం అవుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు, ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. దుర్గాస్తుతి పారాయణం అనేది చేయటం కారణంగా మీకు ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతులు కూడా చూసే అవకాశం ఉంది. గృహంలో శుభకార్యాలు జరిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ పెట్టాలి. అశ్రద్ధ చేసినట్లయితే కనుక అనారోగ్య సమస్యలు అనేవి పెరిగిపోతాయి. ఈ రోజు రచయితలు, కవులు తమ వృత్తిపరంగా రాణిస్తారు. బాగా సమాజంలో కీర్తి ప్రతిష్టలు సంపాదించగలుగుతారు. ఉద్యోగంలో ఉన్న ఆటంకాలను కూడా తొలగించుకునే సామర్థ్యాన్ని అయితే కలిగి ఉంటారు. బుద్ధి బలంతో అన్ని సమస్యలను చక్కగా నెరవేర్చుకోగలుగుతారు. స్వస్థాన ప్రాప్తి కూడా ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో ముందు చూపుతో వ్యవహరిస్తే మేలు జరుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. అప్పుడు మీరు గోసేవ చేయటం కారణంగా మీకున్న అనారోగ్య సమస్యల నుండి విముక్తి అనేది పొందడం అనేది మరి జరుగుతుంది. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా అదృష్ట స్థానంలో ఉన్నటువంటి మరి ఈ రోజు ఈ రాశి వారికి శ్రమకు తగిన ఫలితం అయితే విద్యార్థులు ఖచ్చితంగా అందుకోగలుగుతారు. ఈ రోజు మరి లక్కీ సంఖ్య చూసినట్లయితే కనుక మరి 1 మరియు లక్కీ కలర్ అయితే మరి వెండి. ఇక పరిహారములో ఈ రోజు రాశివారి పసుపు రంగు వస్త్రంలో ఒక పసుపు కొమ్మును ఉంచి నల్ల బియ్యం వేసుకుని మూట కట్టి ఆ మూట ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే కనుక దోష నివారణ జరిగి అన్ని సమస్యలకు కూడా పరిష్కారం అనేది లభిస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.